హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికలు అయిపోయాయి. ఏపీలో మరి పథకాల డబ్బులు వేస్తారా లేదా అంటే ముఖ్యంగా చూస్తే చాలామందికి ఏపీలో మహిళల ఖాతాలో అయితే కనుక ఈ పథకాల డబ్బులు పడాల్సి ఉంది. చేయూతకు సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఉంటారో వారు అందరి ఖాతాలో కూడా 18,750 రూపాయలు అయితే పడవలసి ఉంది. అలాగే ఈబీసీ నేస్తం పథకం కింద 15,000 రూపాయలు, ఇక విద్యా దీవెన కింద, అలా వసతి దీవెన కింద, ఇంకా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇంకా కొంతమందికి ఆసరా కూడా అమౌంట్లు అయితే పడలేదు. ఎన్నికలు అయితే అయిపోయాయి. మరి ఇంకా పథకాల డబ్బులు ఎప్పుడు వేస్తారని అయితే చూస్తున్నారు. మనందరికీ తెలుసు, ఈ పథకాలకు డబ్బులు విడుదల చేసి ఇంచుమించు 3 నుంచి 4 నెలల దగ్గరగా అవుతూ ఉంది మార్చిలోను. అదేవిధంగా కొన్ని పథకాలకు సంబంధించి జనవరిలో కూడా బటన్స్ అయితే నొక్కడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా ఎవరికి అమౌంట్లు అయితే పడలేదు. మరి దీనికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక గత మార్చి నెలలో అయితే కనుక బటన్ నొక్కి ఈ ysr చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఒక వారం గ్యాప్లో అయితే కనుక ఈబీసీ నేస్తానికి సంబంధించి, అలాగే విద్యా దీవెనకి సంబంధించి బటన్ నొక్కడం ద్వారా పథకాల డబ్బులు అయితే కనుక తల్లుల ఖాతాలోను మహిళల ఖాతాలోనూ అయితే వేస్తామని చెప్పారు. అయితే కొన్ని కారణాల వల్ల లేట్ అవుతుంది. ఒక 15 రోజులు లేదా 2 వారాలు అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా అర్హుల అకౌంట్లో అయితే కనుక అమౌంట్లు అయితే వేసేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఆగవని సిద్ధం సభలో సీఎం జగన్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇక ఎన్నికలకు 1-2 రోజులు ముందుగా ఈ అమౌంట్ అయితే కనుక 14,000 కోట్లు మేము సిద్ధం చేసుకున్నాము. ఇక ఎన్నికలకు ఒక రోజు ముందు అత్యవసరంగా బ్యాంకులు అయితే తెరిపించండి, ఖచ్చితంగా అందరికీ కూడా బ్యాంకుల ద్వారా అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తాము అని చెప్పేసి ఎన్నికల కమిషన్కి అయితే ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన అయితే కనుక దీనికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు వేయడం అయితే ఓటర్లను ప్రలోభ పెట్టడమే అవుతుంది, కాబట్టి దానికి కుదరదు అని అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో కుదరదని అయితే అనుమతి ఇవ్వలేదు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి సిఎస్ జవహర్ రెడ్డి అలాగే మిగిలిన వారందరూ కూడా కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఈ పథకాలు అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినవి కాదు, గత 5 ఏళ్లుగా వస్తున్న పథకాలు, అంటే 4 సంవత్సరాల నుంచి ఆల్రెడీ ఇస్తూ వస్తున్నాము. కొత్తగా ఇప్పుడు ఎలక్షన్స్కి ముందుగా అనౌన్స్ చేసినవి కాదు, ఎప్పటి నుంచి ఇస్తున్నాము. కొన్ని కారణాల వల్ల మనీ లేట్ అవ్వడం వల్ల ఈ 14,000 కోట్లు ఇప్పటికిప్పుడు మేము పంపిణీ చేస్తామని చెప్పేసి అయితే వారైతే చెప్పడం జరిగింది కోర్టులో. కోర్టు కూడా ఎన్నికల కమిషన్పై అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేసి వారికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా అయితే కనుక కీలక నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ఎన్నికల సలహాదారులు కూడా సంప్రదించారు. అందులో మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారి సలహాలు కూడా తీసుకున్న తర్వాత కొన్ని ప్రశ్నలతో కూడిన లేఖనైతే కనుక ఏపీసీఎస్కి రాయడం జరిగింది. 14,000 కోట్లు ఒక్క రోజుకు ముందుగా మీకు ఎలా వచ్చేసాయి, అదేవిధంగా గత మార్చి నెలలో అంటే ఇంచుమించుగా 2 నుంచి 3 నెలల క్రితం బటన్ నొక్కి పథకాల డబ్బులు విడుదల చేసినట్లయితే ఎందుకు ఇన్ని రోజులు ఆలస్యమైంది, కొన్ని పథకాలకు సంబంధించి జనవరిలో కూడా బటన్ ప్రెస్ చేశారు కదా, అన్ని రోజుల నుంచి డబ్బులు ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి? ఈ జనవరి నుంచి ఈ మార్చి లోపు అలాగే ఈ ఎలక్షన్స్ జరిగేలోపు ఏపీ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి, లావాదేవీలన్నింటినీ, ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ కూడా మాకు ఒకసారి ఇవ్వండి. ఆ ట్రాన్సాక్షన్స్ సంబంధించిన లిస్ట్ అంతా ఇవ్వండి. గతంలో విడుదల చేసిన పథకాలు కూడా ఎంత ఆలస్యమయ్యాయా? ఎందుకు ఎన్నికలకు ఒకరోజే ముందే రిలీజ్ చేయాలనుకుంటున్నారు? గతంలో గత 4 సంవత్సరాల నుంచి పథకాలు రిలీజ్ చేసినప్పుడు ఇదే విధంగా ఇన్ని నెలలు ఆలస్యమయ్యాయా? ఎప్పటికప్పుడు రిలీజ్ చేశారా? ఆ డీటెయిల్స్ కూడా ఇమ్మని ముఖేష్ కుమార్ మీనా అయితే చెప్పారు. అందులో కూడా మరొక నిర్ణయం అయితే చెప్పారు. ఎన్నికలు 13వ తారీఖు కాబట్టి అయిపోయిన వెంటనే 14వ తారీఖున కావాలంటే మీరు డబ్బులు అయితే విడుదల చేసుకోవచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని కూడా ముఖేష్ కుమార్ మీనా అయితే స్పష్టం చేసేశారు. సో ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, మరి ఏపీలో పథకాల డబ్బులు వేస్తారా లేదా అంటే కనుక పథకాలకు డబ్బులు సంబంధించి ఎటువంటి న్యూస్ రాలేదు. మొన్నటి వరకు కూడా హడావుడైతే జరిగింది, కానీ ఇప్పుడు ఎటువంటి న్యూస్ రాలేదంటున్నారు. పథకాల నిధులు గుత్తేదారులకు రాష్ట్రంలో పేదలకు జనవరి నెల నుంచి పెండింగ్లో ఉంచిన 14,165 కోట్ల డీబీటీ నిధులు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే బ్యాంక్ అకౌంట్ల ద్వారా నిధులు చెల్లింపులు నిలిపివేసి ఆ వైకాపా అనుయాయ గుత్తేదారులకు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వారికి సొమ్ములు చెల్లించి గూడుపుటాని సాగుతోందంటున్నారు. పేదలకు చెల్లింపులు ఆపేసి గుత్తేదారులకు చెల్లించేందుకు గూడుపుటాని పథకాల లబ్ధిదారులకు 14,165 కోట్ల చెల్లింపులపై ఎన్నికల ముందు సీఎస్ హడావుడి. మే 13కు ఇచ్చేసేందుకు సర్వశక్తులు ఒడ్డిన జవహర్ రెడ్డి. అయితే పోలింగ్ తర్వాత పంపిణీకి ఎన్నికల సంఘం పచ్చజెండా. పోలింగ్ ముగిసి 24 గంటలు దాటినా ఉలుకు పలుకు లేని అధికారులు. నిజం, ఎక్కడ కూడా మనకి వాలంటీర్స్ సంబంధించిన గ్రూప్స్లో కానీ మిగిలిన ఎక్కడా కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే చెల్లిస్తున్నట్లు ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. వివరాలు చూస్తే రాష్ట్రంలో పేదలకు జనవరి నెల నుంచి పెండింగ్లో ఉంచిన 14,165 కోట్ల డీబీటీ నిధుల చెల్లింపు నిలిపివేసి వైకాపా అనుయాయ గుత్తేదారులకు ఆ సొమ్ములు చెల్లించేందుకు గూడుపుటాని సాగుతోందంటున్నారు. అందుబాటులో ఉన్న నిధులను పేదల పథకాల కింద లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయకుండా ఆపి తొలుత రాజకీయ కాంట్రాక్టర్లకు పందారం చేసేలా పావులు కదుపుతున్నారంటున్నారు. పోలింగ్ ముగిసి 24 గంటలు దాటిన మంగళవారం రాత్రి వరకు ఉన్న సమాచారం మేరకు డీబీటీ నిధులు లబ్ధిదారుల ఖాతాలో జమ కాలేదు. ఎన్నికల తేదీ మే 13 నాటికి 4 రోజుల ముందు ఆ నిధులు లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేందుకు నానా హడావుడి చేసిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ అధికారులు ఎస్ఎస్ రావత్, సత్యనారాయణ ఇప్పుడు ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు? కేంద్ర ఎన్నికల సంఘం మే 13 పోలింగ్ ముగిసిన వెంటనే ఆ పథకాలకు నిధులు చెల్లించవచ్చని పచ్చజెండా ఊపింది. పోలింగ్ ముగిసిన తర్వాత తమ నుంచి ఎలాంటి నిరభ్యంతర పత్రం కూడా, అంటే ఎన్ఓసి కూడా, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేకుండానే చెల్లింపులు జరపవచ్చని మే 10నే తేల్చి చెప్పేసింది. అంటే కోర్టు తీర్పు రాగానే ఎలక్షన్ కమిషన్ అయితే చెప్పేసింది, 13వ తారీఖు దాటిన తర్వాత అంటే 14వ తారీఖు ఉదయం నుంచే మీరు ఇంకా ఈ యొక్క నిధులైతే చెల్లింపు చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక జనవరి నుంచి మే మొదటి వారం వరకు సంక్షేమ పథకాల సొమ్ములు లబ్ధిదారులకు చెల్లించకుండా ఆపి సరిగ్గా పోలింగ్ ముందు చెల్లించకపోతే భూమి తిరగడం ఆగిపోతుందన్నట్లు కంగాళీ చేసిన అధికార యంత్రాంగం ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదు? కేవలం అధికార పార్టీకి ఎన్నికల్లో మేలు చేసేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ అధికారులు తమ సర్వశక్తులు దారపోసి ప్రయత్నించారని ఉదంతం స్పష్టంగా తెలియజేస్తోందంటున్నారు.
పోలింగుకు ముందులా నిధులు లబ్ధిదారులకు అందజేస్తే అధికార పార్టీకి అనుచిత లబ్ధి కలగజేయడమే అని కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు అందాయి. దీంతో దీనిపై ఈసీఐ ఇచ్చిన ఆదేశాలను కూడా పాటించకుండా అధికారులు విశ్వ ప్రయత్నాలు చేశారు. అధికార పార్టీ అనుకూల వర్గాలతో రాష్ట్ర హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయించి అత్యవసర విచారణ చేపట్టేలా చూశారు. అది పోలింగ్ పూర్తయి 24 గంటలకు గడిచినా ఇప్పటి వరకు ఆ ఊసలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవాళ 15వ తారీఖు వస్తుంది. ఎన్నికలు అయిపోయి నిన్నంతా అయిపోయినా కూడా అమౌంట్లు అయితే ఎవరికి క్రెడిట్ అవ్వలేదు. పైగా వాస్తవానికి ఈ నిధులు అంటే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు ఈ రోజు పడాల్సినవి కావు. జనవరి నుంచి మార్చి 14 వరకు కూడా వివిధ సంక్షేమ పథకాల కింద అంటే ysr చేయూత, డ్వాక్రా మహిళలకు ఆసరా పథకం కింద, విద్యా దీవెన కింద, వసతి దీవెన కింద, అలాగే ఈబీసీ నేస్తం అగ్రవర్ణాల్లో పేద మహిళలకు ఇచ్చేది, అలాగే రైతులకు పంట నష్టానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ, ఇలా చాలా పథకాల కింద ఈ ప్రజలకు ఇవ్వాల్సినవి. బటన్ నొక్కగానే నిధులు జమ అవుతున్నాయని చెప్పినా అదేమీ జరగలేదు. పోలింగ్కు ముందే వాటిని లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలన్న వ్యూహంతో నిధుల సమీకరణ కూడా పూర్తి చేశారు. అలాంటిది పోలింగ్ ముగిసి 24 గంటలైనా కూడా ఆ ఏర్పాట్లు ఎందుకు చేయడం లేదనేది అయితే కనుక ఇప్పుడు చర్చనీయాంశం అవుతుందంటున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం మే 11 నుంచి 13 వరకు మాత్రమే, అంటే కేవలం 2 రోజులు మాత్రమే ఈ చెల్లింపులు అయితే నిలిపివేసింది. తర్వాత అలా ఆ చెల్లింపులకు ఎటువంటి అభ్యంతరం లేదు. అంటే 14 ఉదయం నుంచి మీరైతే ఎటువంటి అభ్యంతరం లేకుండా మా దగ్గర నుంచి ఎన్ఓసి కూడా తీసుకోక్కర్ లేకుండా మీరైతే అకౌంట్లో అమౌంట్ వేసేసుకోవచ్చు అని చెప్పారు. హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఈ విషయాన్ని అయితే ఈసీ తెలియజేసింది. సో ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, మరి డబ్బులు వేస్తారా లేదా అనేది అయితే చాలామందికి డౌట్గానే ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వం తరపు నుంచి కూడా పలానా తేదీన వేస్తామని కానీ, లేదంటే ఇంకా ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చింది కాబట్టి డబ్బులు అయితే విడుదల చేస్తున్నా అంటే డబ్బులన్నీ సిద్ధంగా ఉన్నాయని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. 14,000 ఈ ఎన్ని కోట్లు అయితే ఉన్నాయో ఆ 14,000 కోట్లకు సంబంధించి అమౌంట్ అంతా సిద్ధంగా ఉంది, జస్ట్ అనుమతి ఇచ్చినట్లయితే ఇమీడియట్గా బ్యాంకుల నుంచి అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసేస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఎన్నికలు అయిపోయి ఒక రోజు గడిచింది, ఎటువంటి అప్డేట్ కూడా ప్రభుత్వం తరపు నుంచి అయితే పథకాలకు సంబంధించి రాలేదు. ఎటువంటి వాలంటీర్స్ గ్రూప్స్లో కూడా ఎక్కడ కూడా ఈ న్యూస్ అయితే వినిపించడం లేదు. సో ఇది పరిస్థితి. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.